29న మేడిగడ్డ వద్ద పవర్ పాయింట్ ప్రజెంటేషన్, కాళేశ్వరం దాని బ్యారేజీల పరిస్థితిని వివరించనున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. పర్యటనలో మంత్రి శ్రీధర్ బాబు, బ్యారేజీల కట్టిన సంస్థల ప్రతినిధులు కూడా అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఏం లేదు, ఏం జరుగుతుందో తెలుసా? ఇక్కడ గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా. మేడిగడ్డ వద్ద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మేము అడిగిల్లా మీరు? ఓ అన్నా నువ్వు అడిగినావా? ఓ అక్క నువ్వు అడిగినా? ఓ తాత, ఓ బాబాయ్, ఓ అన్న, ఓ తమ్ముడు మీరు అడిగిల్లా? పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కావాలని మీరు అడిగిల్లా? కూల్గా అడుగుతున్నా, అడిగిర్రా? అడగలే కదా. విచారణ చేయర్రి, మీకు దమ్ము ధైర్యం ఉంటే దాన్ని విచారణ చేసి అలా దొంగలెవలు, లంగలెవలు, మంచోళ్ళెవలు లీస్టు తీసి అదే పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో పెట్టకపోతిరి. నేను చెప్పలే, ఓం భీం బిష్ అదే ఒకడు వస్తాడు కదా, ఆ తాయితలు మన ఏది మొత్తం అది క్షుద్ర పూజలు అవి ఇవి అని చెప్పి మొత్తం చేస్తారు కదా, గదే అవుతుంది. ఇక్కడ ఏం జరగట్లే. ఇక్కడ ఏంది నిజంగా కూడా మేడిగడ్డ వద్ద పిల్లర్లు కుంగడం కానీ, దానికి సంబంధించిన వ్యవస్థ కానీ, కాళేశ్వరం ప్రాజెక్టు కానీ, మిగతా అన్నింటికి సంబంధించి దాని బ్యారేజ్లు మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి వీళ్ళు ఏం చేయాలి, దాంట్లో లోపాలు ఉంటే దాని లేకపోతే అవినీతి జరిగితే బయట పెట్టాలి. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అంటే ఎట్లుంటుంది అంటే మీకు చెప్తాను నేను, మామూలుగా ఉండదు ఇలా ముచ్చట, గుర్తుపెట్టుకోరు తెలంగాణ. ఇగో కాళేశ్వరం అంటే ఇట్లా రోడ్డు వేసినాం, ఇగో ఈడ ఒక పిల్లర్లు కట్టిల్లు, ఇగో ఇలా నీళ్ళు వస్తాయి, ఈ గేట్ ఎత్తితే ఈ నీళ్ళు ఇట్లా పోతాయి, దీనికోసం గింత ఖర్చు అయింది, దీంతో ఇరు రాష్ట్రాలకు సంబంధించి గిట్లా దారి ఉంటుంది, గిన్ని గ్రామాలు ఉంటాయి, ఈ గ్రామాలలో ప్రజలు గీ నీళ్ళు అందయి లేకపోతే ఇతర గ్రామాలకు అందుతాయి, ఇగో నేను మంత్రిని చెప్తున్నా, ఇదే చెప్తారు. ఏం ఉండదు అలా, ఏముంటుంది అలా, మనకు తెలియని కథనా, ఏం ఉండదురా నాయన, వీళ్ళకి ఏం లేదు. తెలంగాణ ప్రజలకు తెలవాల్సిన విషయం ఎంతైనా ఉంది. కొత్త రేషన్ కార్డుల అప్లికేషన్లు తీసుకున్నా, ఒకడేమో తీసుకొని అంటారు, ఒకడేమో తీసుకుంటా అంటాడు. ఏం నడుస్తుంది తెలంగాణలో? ఒకరేమో తీసుకుంటా అంటారు, ఇంకో క్లారిటీ ఇస్తలేరు. ఒక్కరికి సంబంధించి ఒకరు ఏముంటుంది నా లొట్ట పీసు, ఈయనేమో తీసుకుంటా అంటాను, ఎవరు ఈయన శ్రీధర్ బాబు, ఇంకోలేమో తీసుకోమంటారు. అసలు ఏంది అనేది తెలంగాణ ప్రజలకు క్లారిటీ లేకపోయా. వెబ్సైట్లో పెట్టపేరు, మరి చిన్న ప్రెస్ నోట్ ఇయ్యపేరు. ఏమైంది చెప్పుర్రి, అడుగుతున్నా JournalistRanjith అనబడే నేను అడుగుతున్నా. ఆట మొదలైంది చేసిన కదా.